తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
మీరు చికెన్ తింటున్నారా? అయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఇష్టంగా తినే కోడి కూరతో మీ ఆరోగ్యం పాడవచ్చు. వారానికి ఒకరోజే, అది కూడా సండేనే కదా అని తిన్నా కూడా అనారోగ్యానికి గురి కావచ్చు. ముక్క లేనిదే ముద్ద దిగని వారంతా ఒక్కసారి ఈ వీడియో చూడండి. తర్వాత బాయిలర్ కోడిని ఎలా తినాలో తెలుసుకోండి. అసలు తినాలో వద్దో తినకూడదో కూడా నిర్ణయించుకోండి. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చాలామందికి ఇష్టం. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కువగా ఇష్టపడే నాన్ వెజ్ చికెన్. కొందరు వారానికి రెండు మూడు సార్లు తింటే మరికొందరు డైలీ తమ కంచంలో పెట్టుకుని లాగిచ్చేస్తుంటారు. వేడి వేడిగా తింటూ ఆనందపడిపోతారు. ఇది టేస్టీ అండ్ ఎంబీగా ఉండే హెల్తీ ఫుడ్ అని అందరూ భావిస్తుంటారు. నిజమే, చికెన్ మంచి హెల్తీ ఫుడ్డే, ఎక్కువగా పోషకాలు ఉండే ఆహారమే. కానీ ఆరోగ్యవంతమైన కోడి మాంసంతోనే మాత్రమే మనకు లాభం. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే బాయిలర్ కోడి మాంసంతో అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, ఇష్టం వచ్చిన రీతిలో తింటే కొన్ని రోజుల్లో షెడ్డుకు వెళ్లాల్సిందేనని తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఎలా చెబుతున్నారు, ఏంటి ఆ సమస్యలని మీకు డౌట్ రావచ్చు. ఈ విషయాన్ని నేనేమీ సొంతంగా చెప్పడం లేదు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో వెల్లడైన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అసలు వారు చేసిన పరిశోధనలు ఏంటి, వాటిలో తేలేదేంటి? కేరళను సౌత్ జోన్గా, తెలంగాణను సెంట్రల్ జోన్గా విభజించి ఆయా రాష్ట్రాల్లోని నలభై ఏడు పౌల్ట్రీ ఫామ్స్లో నూట ముప్పై ఒక్క శాంపుళ్లను సేకరించారు. వాటిని పరిశీలించగా విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. ఈ రెండు రాష్ట్రాల్లో అమ్ముతున్న బాయిలర్ కోళ్లలో యాంటీబయోటిక్స్ను తట్టుకునే ప్రమాదకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందని తేలింది. ఈ కోళ్ల రెట్టలో విరోచనాలకు కారణమయ్యే ఈకోలి, చర్మ వ్యాధులకు కారణమయ్యే స్టెఫిలోకాకస్ అరియస్తో పాటుగా సుడోమోనాస్ ఎరుగినోసా, బ్యాక్టీరియోడ్స్ ఫ్రాజిల్స్ వంటి హానికరమైన బ్యాక్టీరియా ఆనవాళ్లను సైంటిస్టులు గుర్తించారు. ఈ బ్యాక్టీరియా మానవుల్లో యాంటీబయోటిక్ ట్రీట్మెంట్కు సవాల్ విసురుతోంది. దీనికి కారణం ఏంటంటే పౌల్ట్రీ ఫామ్స్లో కోళ్లకు అవసరమున్నా లేకపోయినా యాంటీబయోటిక్స్ను విచక్షణారహితంగా ఇవ్వడమే. కోళ్లు త్వరగా పెరిగేందుకు, రోగాల బారిన పడి చనిపోకుండా వాటికి యాంటీబయోటిక్స్ ఇస్తుంటారు. దీంతో ఏఎంఆర్ అంటే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ వృద్ధికి కారణమవుతుంది. మరి ఈ చికెన్ తింటే మనకేమవుతుంది? ఇలాంటి చికెన్ను మనం తీసుకుంటే ఏఎంఆర్ జన్యు మనుషుల్లోనూ వృద్ధి చెందే ప్రమాదం ఉంది. జన్యువు మనుషుల్లో వృద్ధి చెందితే న్యూమోనియా, కలరా, ఫుడ్ పాయిజనింగ్ వంటి తీవ్రమైన అనారోగ్యానికి గురిచేసి ట్రీట్మెంట్ చాలా కష్టమవుతుంది. అయితే సరిగా ఉడికించకుండా తింటేనే ఈ ప్రమాదం ఎక్కువ. అధిక ఉష్ణోగ్రతలో ఉడికించడం ద్వారా వీటిలో తొంభై ఐదు శాతం బ్యాక్టీరియా నాశనం అవడం మాత్రం కాస్త ఊరటనిచ్చే విషయం. తెలంగాణతో పోలిస్తే కేరళలోనూ యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ జన్యువు తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు సైంటిస్టులు డాక్టర్ శోభి వేలేరి, సంయుక్త కుమార్ రెడ్డి తెలిపారు.
ప్రజారోగ్యానికి హాని కలిగించే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ను పర్యావరణ వ్యవస్థలో వ్యాప్తి చెందకుండా ప్రభుత్వం తక్షణమే అరికట్టాల్సి ఉందన్నారు. బాయిలర్ కోడి కంటే నాటుకోడి ఆరోగ్యానికి తగిన పోషకాలను అందిస్తుందని నిపుణులు చెబుతున్నమాట. కానీ ప్రస్తుతం ప్రజలంతా బ్రాయిలర్ కోడిని తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. అయితే శాస్త్రవేత్తలు చెబుతున్నట్టు ప్రభుత్వం వీటిపై చర్యలు తప్పక తీసుకోవాలి. కోళ్ల పెరుగుదల, అనారోగ్యాలకు గురి కాకుండా ఉండడం కోసం వాడుతున్న ఇంజెక్షన్లపై దృష్టి సారించాలి. అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. లేకపోతే బాయిలర్ కోడితో అనారోగ్య సమస్యలకు గురి కావాల్సిందే. చికెన్ ప్రియులకు ఇది ఇబ్బందికరమైన వార్తనే, కానీ తినేటప్పుడు కాస్త ఆలోచించండి.